Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు ఈవినింగ్ స్నాక్గా అయినా లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కానీ ఫుల్గా ప్రోటీన్ తినాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ స్నాక్ అండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అండి. కాకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే నైటే మనము అలసందలు నానబెట్టుకోవాలి. బాగా వాష్ చేసేసి వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టండి. ఈవినింగ్ స్నాక్గా చేసుకోవాలంటే మార్నింగ్ నానబెడితే సరిపోతుంది. చూసారు కదా, నేను మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్కి బాగా నానిపోయాయి. ఆ వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఒకసారి వాటర్తో బాగా వాష్ చేసేసుకున్నాను. ఇవి తెల్ల అలసందలండి. వీటిల్లోనే ఎర్ర అలసందలని కూడా దొరుకుతాయి. అవైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. బట్ నాకు అవ ఇవి అవైలబుల్ ఉన్నాయి ప్రెజెంట్, సో ఇవే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా వాష్ చేసుకున్న అలసందల్ని కుక్కర్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఆ అలసందలంతా మునిగేంత వరకు డ్రింకింగ్ వాటర్ వేసేసి ఒక ఫోర్ విజిల్స్ పెట్టండి. చూసారు కదా, ఉడికిపోయిన తర్వాత ఇలా ఉంటాయి. ఈ వాటర్ని అన్నిటినీ మనం ఒక స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రైనర్ కింద ఒక బౌల్ పెట్టుకోండి. ఈ వాటర్ని కలెక్ట్ అవుతాయి. ఈ వాటర్ని వేస్ట్ చేసుకోకుండా వీటితో రసం చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆ వీడియో కూడా పెడతానండి, చెక్ చేయండి. ఇలా మనము స్ట్రెయిన్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని బాగా వేగనీయండి లో ఫ్లేమ్ మీద. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్ ఒకటి అండ్ కొద్దిగా కొత్తిమీర అండ్ ముం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఆల్రెడీ మనము అలసందలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఓన్లీ ఈ ఆనియన్స్ తిరుగుమాతకి సరిపోయేంత సాల్ట్ మాత్రమే కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. హై ఫ్లేమ్లో ఆనియన్స్ వేయించుకున్న తర్వాత ఆనియన్స్ ఎక్కువ వేగకూడదండి, జస్ట్ పచ్చిదనం పోయేంత వరకు వేయించాలి అంతే. ఆ తర్వాత అలసందలు మొత్తం యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.